హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిండిపోతు దెయ్యం హర్రర్ స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. తిండిపోతు దెయ్యము ఏమిటి అనుకుంటున్నారా? ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ ఊరిలోని ఒక దెయ్యము ఉంటుంది మాట. అది చాలా తిండిపోతు. ఎవరైనా ఫ్రిడ్జ్లోని ఏవైనా కూరలు కానీ ఏవైనా ఉంచుకుంటే అవి నైటు తినేస్తూ ఉంటాయి. అస్సలు మిగలదు, ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ అయిపోద్ది. తెల్లవారు అయ్యేసరికి ఇంకా అస్సలు నీళ్ళు ఏవి ఉండవు ఆ ఫ్రిడ్జ్లోని. ఇలాగా తినేస్తూ ఉండేది. ఇలా ఒకరోజు కొంతమంది క్యాంపుకు వెళ్ళి వచ్చి పాపం చూస్తారు ఫ్రిడ్జ్లో, కానీ ఏమీ ఉండవు. ఆ తిండిపోతు దెయ్యము ఉంటుంది కదా, మొత్తం తినేస్తుంది అనమాట. ఇలాగా రోజు అవుతూ ఉంటే ఇంకా ఆ ఊరిలో వాళ్ళు అసలు ఈ ఫుడ్డు ఎవరు తినేస్తున్నారు, దెయ్యం అయితే ఎందుకు తింటుంది ఫుడ్డు, ఇది దెయ్యం కాదు ఎవరో చేస్తున్నారు అని ఒకసారి ఒకరు సీసీ కెమెరా అక్కడ పెట్టి వాళ్ళు కొన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంట వెళ్ళిపోతే నైట్ అవుతుంది. నైటు పన్నెండు అయ్యేసరికి ఒక దెయ్యము ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, వస్తుంది. డోర్ అయితే ఓపెన్ చేసుకుని లోనికి తన తల కిందకి కాలు పైకి పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులోని చాలా ఉంటాయి తినడానికి. అవన్నీ తీసుకొని తినేద్దాం అనుకునేసరికి మరొక పిల్ల బొమ్మను పట్టుకొని మరొక పిల్ల దెయ్యం వస్తుంది. అన్నీ నువ్వే తినేస్తే ఎలాగా, నేను తినద్దా అని అంటుంది. అదేంటి రోజు నేనేకా తింటూ ఉంటాను, నువ్వెవడు కొత్తగా వచ్చావా ఏంటే పిల్ల దెయ్యమా అంటాది. అయితే అవును నేను కొత్తగా వచ్చాను, ఈ ఊరిలోని తినడానికి బాగా ఉంటుందట, అందుకేనే నేను కూడా తిందామని వచ్చాను అనేసి అంటుంది. అయితే నువ్వు సగం నేను సగము తిందాము అనేసి ఈ దెయ్యము అనుకుంటుంది. సరే సరే అనేసి ఇద్దరు కలిపి అక్కడ చక్కగా తినేస్తారు. తినేసి ఏమీ ఎరగని వాళ్ళలాగా మళ్ళీ అటు నుంచి బయటికి వచ్చి డోర్ వేసుకుని మాయమైపోతాయి. అయితే తెల్లవారు అయ్యేసరికి ఆ ఇంట్లో వాళ్ళు లోనికి వచ్చి సీసీ కెమెరాలను చూస్తారు. అప్పుడు చూస్తారు పెద్ద దెయ్యము పిల్ల దెయ్యము చక్కగా తింటూ ఉంటారు. అది తల కిందకి కాలు మీదకి నడవడం అన్నీ చూస్తారు. వాళ్ళు చాలా భయం పడిపోతారు. ఇలాగైతే ఎలాగా మనం ఉంచుకున్నవన్నీ తినేస్తున్నాయి కదా, అయితే ఒకసారి ఏమీ లేకుండా చూద్దాము ఏం చేస్తుందో ఏంటో అనేసి అనుకొని ఆ ఊర్లో వాళ్ళందరూ ఏమీ పెట్టకుండా ఖాళీగా ఉంటారు. ఆ తర్వాత వీళ్ళందరూ దాక్కుని ఉంటారు. సీసీ కెమెరా పెట్టి చూస్తారు. అంతే, తెల్లారి వీళ్ళు వచ్చి చూసేసరికి వీళ్ళే షాక్ తింటారు. ఇదేమిటి, ఫ్రిడ్జ్లో మనం ఏమీ పెట్టలేదు కదా, మళ్ళీ అవి వచ్చి ఏమి చేశాయి అనేసి అనుకొని చూస్తూ ఉంటే అవి ఫ్రిడ్జ్ తీసేసరికి అక్కడ ఏమి కనిపించవు. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న వైర్లు అవి మొత్తం పీకేసి తినేసింది. ఒక ఇంటిలో ఫుడ్ తినేసి వెళ్ళిపోయింది. అవి ఒక ఆరింట్లోని వైర్లన్నీ తినేస్తుంది. అప్పటి నుంచి ఆ ఊళ్ళో వాళ్ళందరూ దానికి తిండి పెట్టేస్తే మనకి ఇంకే ఇబ్బంది ఉండదు, లేకపోతే ఇంట్లో ఉన్న వైర్లు దుప్పట్లు అన్నీ తినేస్తాయి అని అనుకొని రోజు ఏదో ఒక ఐటము ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు పడుకుని పోతారు. అది అలాగే రోజు వచ్చి తినేసి చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది పిల్లలకి అయితే చాలా సరదాగా ఉంటుందని ఇలా సింపుల్గా తిండిపోతు దెయ్యము కామెడీగా చెప్పాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, తిండిపోతు దెయ్యము మీకైతే స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.